కొత్త రుడాకోటలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. అల్లూరి జిల్లా పెదబయలు మండలం కొత్త రుడాకోటలో ఆ గ్రామంలో నాలుగు రోజుల పాటు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు.
కొత్త రూడకోటలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. అల్లూరి జిల్లా పెదబయలు మండలం కొత్త రూడకోట గ్రామంలో నాలుగు రోజుల పాటు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని యువకులు క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించారు. గ్రామ ఉద్యోగులందరూ ఏకమై మహిళలకు ముగ్గుల పోటీలు, పిల్లలకు కుర్చీ పోటీలు, దింసా పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఆనందంగా గడిపారు. పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు సైతం అందించారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు, గ్రామస్తులు మాట్లాడుతూ ప్రతి ఏటా సంక్రాంతి సంబరాలలో సుదూర ప్రాంతాల్లో ఉన్న గ్రామస్తులు సొంత గ్రామానికి వచ్చి ఆనందంగా గడపడం చాలా సంతోషకరమని అన్నారు. మహిళలకు, పిల్లలకు పలు రకాల పోటీలు నిర్వహించి వారి ప్రతిభను వెలికి తీసి వారిని ప్రోత్సహించడం చాలా ఆనందదాయకమని అన్నారు. యువకులు చెడు అలవాట్లకు వెళ్లకుండా మంచి చదువులు చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని పలువురు ఉద్యోగులు ఆకాంక్షించారు. అనంతరం చివరి రోజు గ్రామ ఉద్యోగుల సహకారంతో గ్రామస్తులందరూ సహపంక్తి భోజనాలు చేస్తూ పండుగను ముగించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉద్యోగులు, గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు కొంటా కోటిబాబు, మాది లింగేటి గ్రామం, రూడకోట అల్లుడిని. ఈ రూడకోట గ్రామంలో సంక్రాంతి సంబరాలు ప్రతి సంవత్సరానికి ఒక ప్రత్యేకతంగా ఏదో ఒక కార్యక్రమం జరుపుతూ ఉంటారు. మన సాంప్రదాయబద్ధంగా డింసా డ్యాన్సులు, అలాగే పిల్లలు యూత్ అంతా మామూలు డ్యాన్స్ బేబీ డ్యాన్సులు, కోలాటాలు, అలాగే అందరు కలిపి సా సాంఘికంగా అందరు కలిసి సహపంక్తి భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా రూడకోట గ్రామానికి రావాలనిపిస్తుంది. ఇక్కడ మా బంధువులు ఉంటారు, బంధువుల దగ్గర వస్తూ ఉంటాం. అలాగే మా పెద్దలు, పూర్వీకులు తాలూకా సంబంధించినటువంటి కుటుంబాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అందువల్ల రావడానికి చాలా సంతోషంగా ఉంటుంది. మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ అవకాశం మరి ఇచ్చినటువంటి ప్రజాన్యూస్ వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
ప్రజా న్యూస్ వారికి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే రూడకోట ప్రజానీకానికి కూడా, యావత్ మంది ఆ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా రూడకోట తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు నేను ఇక్కడ రూడకోట నుండి మా కుటుంబ సభ్యుల తరపు నుండి మాట్లాడడం నాకు చాలా సంతోషకరం. నా పేరు సింగోయి కొండన్న, నేను టీచర్గా పనిచేస్తున్నాను. ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా మా ఊరిలో అనేక అనేక ఆటల పోటీలు, రాత్రి కుర్చీ ఆట, ఆటల్లో గెలుపొందినటువంటి యూత్కి మెమోరీస్ ప్రజెంటేషను రకరకాలుగా జరిగింది. ఈ తరుణంలో మా ఊర్లో విచ్చేసినటువంటి మా కుటుంబ సభ్యుల్లో పెద్దలుగా విచ్చేసినటువంటి మా రిటైర్డ్ హెచ్ఎం గారు ఉబ్బేటి రామకోటేశ్వరరావు గారు, అలాగే మా బావగారైనటువంటి కాతరి భీమలింగం గారు పిల్లలను ఉద్దేశించి చాలా మంచి మంచి విషయాలను బో బోధించారు. అటువంటి విషయాలు బోధించడంలో ప్రతి సంవత్సరం గాడి తప్పిపోయేటటువంటి విద్యార్థులకు ఒక గాడిన పెట్టినటువంటి బాధ్యతలు తీసుకుంటూనే ఉంటారు. రాత్రి నిజంగా చెప్పినటువంటి విషయాలు చాలా మంచి విషయాలు. అటువంటి తరుణంలో పిల్లలు కూడా చాలా ఒబీడియంట్గా ఉంటారు మా ఊర్లో. కనుక ఈ యొక్క న్యూస్ ద్వారా ఈ కృతజ్ఞతలు చెప్పడం నాకు ఎంతో ఆనందదాయకంగా ఉందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రజా న్యూస్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా ఆచారాలు సాంప్రదాయాలు ఇవన్నీ కూడా బయటికి తీసుకురావాలని, కొండ కోనల్లో ఉన్నటువంటి ఆదివాసీ సంబంధించినటువంటి మా కస్టమ్స్ ఇవన్నీ కూడా మీ ద్వారానే బయట ప్రపంచానికి తెలియజేయాలని. మరి ఇప్పటికీ మేమంతా మారుమూలల్లో ఇవన్నీ కూడా చేస్తున్నాం. ప్రస్తుత ప్రభుత్వాలు ఇవన్నీ కూడా చేస్తున్నప్పుడు కూడా ఇంకా చేయవలసినటువంటి బాధ్యత ఇవన్నీ కూడా ఉంది. అవన్నీ కూడా రిప్రజెంటేటివ్ ఎవరంటే మీలాంటి ఈ ప్రజా న్యూస్ వాళ్ళే ఉండాలని. మరి ఈ రూడకోట గ్రామంలో వచ్చినప్పుడు ఆ యూత్ కూడా చాలా యాక్టివ్గా చక్కగా వాళ్ళందరూ కూడా క్రికెట్ టోర్నమెంట్స్ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ సర్పంచ్ సహకారంతో అలాగే డాక్టర్ వెంకటరమణ గారు, కంబిటి రాజయ్య గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చాలా ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ సహకారంతో చాలా పెద్ద టోర్నమెంట్ మూడు రోజుల పాటు నిర్వహించారు. నిర్వహించిన తర్వాత నన్ను కూడా ఆహ్వానించినందుకు నేను మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. యూత్కి అంతా కూడా మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేటి యూత్లో ఉన్నటువంటి కొన్ని నెగిటివ్ మైండ్స్, డ్రగ్స్ కానీ ఇలాంటివి కానీ ఉండకూడదనేసి మా సర్పంచ్ గారు మేమందరూ కూడా వాళ్ళకి టోర్నమెంట్లో ఇవన్నీ కూడా చెబుతూ వాళ్ళకందరూ కూడా మంచి మార్గంలో వెళ్ళాలని, గ్రామ గ్రామానికి మంచి పేరు తేవాలని, మరి ఆటల ద్వారా మంచి శారీరక అలాగే
మానసిక
ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని మీరు గడపాలనేసి వాళ్లకు హితవు చేయడం జరిగింది. కాబట్టి మీ ఛానల్ ద్వారా మరి ఇటువంటి సంబరాలు ఇవన్నీ కూడా బయటకు తీసుకెళ్తారని మేము కోరుతూ ముగిస్తాం. Thank you, thank you very much.
చేస్తున్నాను. నా పేరు S Nagesh, gazetted head master, Kerudakota. అయితే మా గ్రామంలో ఈ సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి యూత్ పిల్లల చేత ఆటల పోటీలు, అలాగే ఆడతల్లుల చేత మరి ముగ్గుల పోటీలు నిర్వహించి మా గ్రామంలో సహపంక్తి భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎందుకంటే మా గ్రామంలో ఉన్నటటువంటి ఉద్యోగస్తులందరము కలిసి మా గ్రామంలో ఉన్నటటువంటి చిన్న పెద్ద అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడాను ఈ విందులో పాల్గొనే విధంగా మేమంతా ఒక కుటుంబంలా మరి మా గ్రామంలో ప్రతి సంవత్సరము నిర్వహించుకొనుచున్నాము. అదే సందర్భంగా ఈ సంవత్సరం కూడా ఈ సంక్రాంతి పండగ సంబరాల్లో భాగంగా మా గ్రామంలో ఆటల పోటీలు, తర్వాత ముగ్గుల పోటీలు, ఇవే కాకుండా సహపంక్తి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. ఎట్ the same time అలాగే గ్రామంలో ఉన్న పెద్దలకు మరి వాళ్లకు వివిధ రీతుల్లో సన్మానించడము జరిగింది. మరి మా యూత్ కుర్రవాళ్ళు ఇంత ఉత్సాహంగా ఈ ఇటువంటి కార్యక్రమాలు చేయడం మా అందరికీ ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమానికి మరి బంధువులు, బంధుమిత్రులు దూర ప్రాంతాల నుంచి వచ్చారు. మా బంధుమిత్రులు మాకు అభిమాని అభిమానించి వారందరూ కూడా నా పేరు పేరున మరి మా గ్రామం తరపున, మరి మా యూత్ కుర్రవాళ్ళ తరపున వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి మా కుటుంబ సభ్యుల్లో ఒకరుగా వారు ఉంటున్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది. మరి ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మా రూడకోట గ్రామం వాళ్ళకి ఇంత అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.